చిన్న నువ్వు ఇటువైపు వచ్చిరా.
కిందకి కిందకి మీరు పైకి లాగేస్తున్నారు.
పడా.
వస్తుంది, వస్తుంది, కమాన్, అయిపోయింది.
అన్న పట్టు పట్ట. అదే లాగానే అట్లాగా ఏం చేస్తా? పడా.
అందరికీ నమస్కారం. నేను doctor Haritha, Srungavaram location one nine six టూలో వర్క్ చేస్తున్నాను గత రెండు సంవత్సరాలుగా. అయితే ఈరోజు మాకవరపాలెం మండలం జీకోడూరు నుంచి ఒకటి ఎమర్జెన్సీ కేసు మాకు అసైన్ చేయడం జరిగింది. జరిగిన with in half an hour మేము రీచ్ అయ్యాము. సో వెళ్ళాక ఏంటి అంటే కేస్ హిస్టరీ గత రెండు రోజులుగా అది ఏం లేకపోతుంది అని చెప్పి ఫార్మర్ మాకు చెప్పారు. సో టెస్ట్ చేసి లోపలికి పాల్పేట్ చేసి చూడగా ఒక్క రైట్ లెగ్ ఫ్లెక్షన్, అంటే రైట్ లెగ్ ఒకటి లోపలికి ముడుచుకుపోయి ఉంది. దాంతోపాటు నెక్ కూడా మెలితిరిగి ఉంది, అంటే రైనెక్ కండిషన్ అంటాము. సో అవి రెండు కూడా కరెక్ట్ చేసి మేము టూ అవర్స్ పెట్టింది మాకు మ్యాక్సిమం. సో ఆ రెండు కూడా కరెక్ట్ చేసి బయటికి కాఫ్ని తీయడం జరిగింది. సో దాంతోపాటు దాని తర్వాత దానికి కావాల్సిన ట్రీట్మెంట్ కూడా అందించడం జరిగింది. సో రైతు కూడా హ్యాపీ, చుట్టుపక్కల రైతు రైతులందరూ కూడా చక్కగా సహాయం చేశారు కాఫ్ని బయటికి తీయడానికి. సో ఇలా వన్ నైన్ సిక్స్ టూ సేవల్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.